దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 21వ వాక్యంలో రాయబడిన ఒక చక్కని మాట, అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చును, అంతవరకు యేసుక్రీస్తు పరలోక నివాసి ఉండుట ఆవశ్యకం లేక ఖచ్చితం. ఈ వాక్యంలో రాయబడిన మాట గమనిస్తే దేవుడు అన్నిటికీ కుదురుబాటు కాలములను నియమించి పెట్టాడు. అంతవరకు దేవుడు పరలోక నివాసిగా ఉంటాడు అని ఈ లేఖనం మనకు చక్కగా అర్థమిస్తుంది. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, ప్రతిదానికి దేవుడు ఒక టైం, ఒక కాలాన్ని నిర్ణయించి పెట్టారు. బైబిల్లో మనం గమనిస్తే ప్రతిదానికి ఒక సమయం, తినడానికి ఒక సమయం, పడుకోవడానికి ఒక సమయం, పని చేసుకోవడానికి ఒక సమయం. దేవుడు ప్రతిదానికి ఒక సమయాన్ని, కాలములను నిర్ణయించి పెట్టారు. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 26, 27 వాక్య భాగాలు గమనిస్తే, సమస్తమును దేవుడు సృష్టించి తనను వెదకు నిమిత్తం నిర్ణయ కాలములను ఏర్పరిచెను. దేవుడు ఎంత చక్కగా ఈ మాట రాయించారో చూడండి. అన్నిటినీ సృష్టించాడు, తనను వెతకాలని నిర్ణయ కాలములను దేవుడు ఏర్పరిచారు. తనను వెతుకుంటూ ప్రజలు తన దగ్గరికి రావాలి. ఈ టైం వచ్చింది, ఈ నిర్ణయ కాలంలో నన్ను వెతుకుంటూ రావాలి అని దేవుడు మనుషుల కొరకు ఆ సమయాన్ని నిర్ణయించినట్లు లేఖనంలో మనం చూస్తున్నాం. ఇలాగున చాలామంది దేవుణ్ణి వెతుకుచూ సరైన సమయంలో దేవుని దగ్గరకు వచ్చి దేవుని ద్వారా అనేకులు దీవించబడుతున్నారు. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, నా కుటుంబంలో ఈ కార్యం జరగాలి, నా జీవితంలో ఈ కార్యం జరగాలి, ఇది ఎప్పుడు జరుగుతుందో అని ఆలోచిస్తూ ఆలస్యం అవుతుందని ఒకవేళ బాధపడుతున్నారా? భయపడవద్దు, బాధపడవద్దు. ఇది ఒక ప్రవచనం. అన్నిటికీ కుదురుబాటు కాలములను దేవుడు నిర్ణయించి పెట్టాడు. దేవుడే చెప్తున్నారు, అన్నిటికీ టైం వస్తుంది, అన్నిటికీ కుదురుబాటు కాలములు వస్తాయి, భయపడొద్దు. దేవుని మాట వాస్తవం. బైబిల్లో దేవుడు నిర్ణయించిన కొన్ని కాలాలు గమనిస్తే ఒక 3-4 కాలాలు మనం గమనిద్దాం. మొదటిగా నిర్ణయ కాలం. ఆదికాండం 18వ అధ్యాయం 14వ వాక్యంలో అబ్రహాము కుటుంబముతో దేవుడి మాట చెప్తారు. ఇదిగో ఇదే సమయంలో నిర్ణయ కాలంలో నీ వద్దకు వస్తాను, నీ భార్య అయిన శారా గర్భం ధరించి ఒక చక్కటి మగబిడ్డను కంటుంది. అక్కడ ఒక టైం చెప్తున్నాడు, ఇదే సమయం నిర్ణయ కాలంలో మరలా నీ దగ్గరికి వస్తాను. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, అబ్రహాము కుటుంబంలో అప్పటికే ఆస్తి ఉంది, పని వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. కుమారుడు లేడు, తనకు వారసుడు లేడు.
దేవుడు చెప్పాడు, వారసుని ఇస్తాను, నీ సంతతిని ఇసుకరేణు వలె దీవిస్తాను, ఆకాశ నక్షత్రములలో ఆశీర్వదిస్తానని. అన్నీ ఉన్నాయి, వారసుడు లేడు. ఎదురు చూస్తున్నాడు. 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు గడిచిపోతున్నాయి. కానీ దేవుడు చెప్పిన మాట ఇంకా నెరవేరడం లేదు. కానీ ఎదురు చూస్తున్నాడు. దేవుడు ఒక సమయం చెప్పాడు, నిర్ణయ కాలంలో నీ వద్దకు వస్తా, నీ కుటుంబంలో ఒక చక్కటి మగబిడ్డను, ఓ చక్కటి సంతానాన్ని నేను కలగజేస్తానని యేసయ్య చెప్పిన మాట అబ్రాహాము జీవితంలో తప్పక నెరవేరింది. ఈరోజు వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా ఏది జరగాలో, సంవత్సరాలు దొర్లిపోతున్నాయా, రోజులు గడిచిపోతున్నాయా, నిర్ణయ కాలంలో దేవుడు నీ కుటుంబాన్ని కనికరించునుగాక. బైబిల్లో ఇంకా గమనిస్తే 102వ కీర్తన 13వ వాక్యంలో, నీవు లేచి సీయోనును కరుణించెదవు. నిర్ణయ కాలం వచ్చింది, సీయోనును కరుణించే కాలం ఇది. నీవు లేచి సీయోనును కరుణించబోతున్నావు. సియోన్ అంటే దేవుని ప్రజలమే, సియోన్ అంటే దేవుని సేవకులమే. ఏ సమస్యలతో ఉన్నారో, ఏ ఏ కన్నీళ్ళతో ఉన్నారో, ఏ ఏ బాధలతో ఉన్నారో, ఎన్ని రోజులుగా సంవత్సరాలుగా సమస్యల్లో ఉండి దేవుని కార్యాల కొరకు ఎదురు చూస్తున్నారో, వచ్చింది టైం, నిర్ణయ కాలం వచ్చింది. దేవుడు సియోన్ని కనికరించబోతున్నారు. అబ్రాహాము జీవితంలో అద్భుతం చేసినట్లుగా నిర్ణయ కాలంలో మీ కుటుంబంలో అద్భుతం చేయునుగాక, సేవలో అద్భుతం చేయునుగాక, మీ పిల్లల ఉద్యోగాల్లో అద్భుతం చేయునుగాక, అప్పుల సమస్యల నుంచి విడిపించి అద్భుత కార్యాలు చేసి సియోను అనబడే మనల్ని దేవుడు కనికరించునుగాక. రెండో మాట గమనిస్తే యోహాను సువార్త 4వ అధ్యాయం 23వ వాక్యములో, ఆత్మతో సత్యముతో ఆరాధించే కాలం వచ్చుచున్నది, ఆల్రెడీ వచ్చి ఉన్నది అని యేసయ్య చెప్తారు. ఇది ఆత్మతో సత్యముతో ఆరాధించే కాలం. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, ప్రస్తుతం మనం కృపాకాలంలో ఉన్నాం. ఆత్మతో సత్యముతో ఆరాధించే కాలం. ఆ చోట యేసయ్య సమరయ స్త్రీని అడుగుతారు, అమ్మా మీ పితరులు మీరు ఎక్కడ ఆరాధన చేస్తున్నారు? ఒక కొండ మీదకి వెళ్ళి ఆరాధన చేసుకుంటున్నామయ్యా అని యేసయ్యతో ఆమె చెప్పినప్పుడు యేసయ్య ఆ చోట సమరయ స్త్రీతో అంటారు, ఆత్మతో సత్యముతో ఆరాధించే కాలం వచ్చుచున్నది, ఆల్రెడీ వచ్చి ఉన్నది. మనందరం ఆ కాలాన్ని గుర్తుపట్టాం, ఆ కాలంలోనే ఉన్నాం. ఇది ఆత్మతో సత్యముతో ప్రభువుని ఆరాధించే కాలం. యెషయా గ్రంథం 29:13 రాయబడి ఉంది, నాయడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వాళ్ళు నేర్చుకున్నవి, వాళ్ళు పెదవులతో నన్ను ఆరాధిస్తున్నారు కానీ హృదయం నాకు దూరంగా ఉందని యేసయ్య బాధపడినట్లు ఆ లేఖనంలో చూస్తాం. ఈ రోజులో కూడా ఇంకా చాలామంది పెదవులతో కనపరుస్తూ హృదయం దూరంగా ఉండి ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నారు. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, ప్రతిదానికి ఒక సమయం. ఇది ఏ సమయం అంటే ఆత్మతో సత్యముతో ఆరాధించే కాలం ఈ సమయం. మనమందరం మన దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించుదుముగాక.
మన దేవుని సన్నిధిలో మనం నిలిచినప్పుడు, పాడుతున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు ఏక మనసుతో, ఏక ఆత్మతో, దేవుడు కోరుకుంటుంది అదే, సత్యముతో యథార్థముగా దేవుణ్ణి ఆరాధించే కాలం ఇది. ఈ రోజులో చాలామంది మనుషులు మందిరాలకు వెళ్తుంటారు, కానీ పెదవులతో పాడుతారు, పై పైన. హృదయం దేవునికి దూరంగా ఉంటుంది, ఆత్మ ఉండదు, మనసుతో ఆరాధించరు, సత్యముతో ఆరాధించరు. లోకంలో ఎన్నెన్నో అపవిత్రమైన పనులు చేసి అసత్యముతో, అబద్ధములతో ఆరాధిస్తూ ఉంటారు. దేవుడు చెప్తున్నారు, ఈ సమయం, ఈ కాలం ఆత్మతో సత్యముతో ఆరాధించే కాలంలో పరిశుద్ధాత్మతో నింపబడి ప్రభుని ఆరాధించి దేవుని ద్వారా దీవించబడుతుముగాక. మూడవ కాలాన్ని గమనిస్తే యెషయా గ్రంథం 60వ అధ్యాయం 22వ వాక్యంలో వ్రాయబడి ఉంది. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మందగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును, తగిన కాలములో ఈ కార్యమును నేను త్వరపెట్టుచున్నాను. ఇక్కడ ఒక మాట దేవుడు చెప్పారు, తగిన కాలం, సరైన సమయం. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, ఒంటరి అని బాధపడుతున్నారా? ఎవరు లేరు, మేము ఎన్నిక లేని వాళ్ళము కాదు అని బాధపడుతున్నారా? యేసయ్య చెప్తున్నారు, ఎన్నిక లేని వానిని, ఒంటరి అనుకుంటున్న వానిని 1000 మంది అయ్యేటట్లుగా, బలమైన జనం అయ్యేటట్లుగా తగిన కాలంలో నేను కార్యం చేయబోతున్నా. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, ఒంటరి అనుకుంటున్నారా? తగిన సమయాన్ని దేవుడు నిర్ణయించారు. బలమైన జనముగా దేవుడు దీవించబోతున్నారు, ఆశీర్వదించబోతున్నారు. పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వాక్యాన్ని గమనిస్తే, తగిన సమయంలో దేవుడు మిమ్మల్ని హెచ్చించున్నట్లుగా యేసయ్య బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై నివసించండి. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, తగిన సమయంలో దేవుడు హెచ్చిస్తారు, తగిన సమయంలో దేవుడు ఘనపరుస్తారు. ఒక సమయం దేవుడు నిర్ణయించారు. ఒకవేళ ఇప్పటికీ ఎన్నిక లేని వాడిని, ఒంటరిని అనుకుంటున్నారా? దేవుడు నిర్ణయించిన తగిన సమయం, తగిన కాలం, దేవుడు ఆ సమయంలో నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని హెచ్చించి, ఘనపరిచి, గొప్ప చేసి యోసేపులాగా ఉన్నత స్థితిలో నిలబెట్టునుగాక. లేఖనంలో ధ్యానించినట్లుగా నిర్ణయ కాలం, ఆత్మతో సత్యముతో ఆరాధించే కాలం, అలాగే తగిన కాలం, ఇలాంటి కాలాలన్నిటినీ దేవుడు మనందరికీ అన్నిటికీ కుదురుబాటు కాలాలు నిర్ణయించి పెట్టారు. ఆయా కాలములలో సమయానికి తగినట్లుగా గొప్ప గొప్ప కార్యాలు చేసి పరలోక రాజ్యానికి, నిత్య సీయోనుకు నిన్ను నన్ను మనందరినీ సిద్ధపరచునుగాక. ఆమేన్, ఆమేన్.